వెల్కమ్ టు ది క్రైమ్ కంటెంట్ న్యూస్ ఛానల్ ముస్లింలకు రిజర్వేషన్ ఉండి తీరాల్సిందే సీఎం జగన్ నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామన్న పార్టీతో జత కడతాడు మరోవైపు మైనార్టీల ఓట్ల కోసం డ్రామాలు ఆడుతున్నాడు మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఉండి తీరాల్సిందే మీ బిడ్డ చెబుతున్నాడు దీనికోసం ఎంతైనా పోరాడతా ఇదే మాట బాబు చెప్పగలడా ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి పోరాడగలడా ఎందుకు ఈ దొంగ ప్రేమ ఎన్ఆర్సి సిఏఏ ఏ అంశమైన సరే మైనార్టీలకు అండగా జగన్ ఉంటాడు నెల్లూరు సిటీలో సీఎం జగన్ ఒకవైపు దొంగ ప్రేమ నటిస్తూనే మరోవైపు కొనసాగుతాను అని అంటాడు నేను అడుగుతా ఉన్నా ఇంతకన్నా ఊసరి వెళ్ళి రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని అడుగుతా ఉన్నా నేను ఈరోజు ధైర్యంగా చెప్తా ఉన్నా నూరైనా కానీ నూరు ఆరైనా కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సింది మీ బిడ్డ ఈ రోజు తలెత్తుకొని చెప్తా ఉన్నాడు ఇది మీ జగన్ మాట ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట దీనికోసం ఎందకైనా కూడా పోరాడుతా మరి బాబు మరి చంద్రబాబు ఇలా మోడీ సభలో చెప్పగలడా మరి ఎన్డీఏ నుంచి బయటకు రాగలడా మరి ఎందుకు ఈ దొంగ ప్రేమ ఒకవైపు ఎన్డీఏలోనే కొనసాగుతూ మరోవైపున వాళ్ళు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నా కూడా వ్యతిరేకంగా ఉన్నా కూడా వాళ్ళతోనే జతకట్టి ఎందుకు ఎన్డీఏలో ఉన్నావు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈరోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు వెనకబాటు ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు ఇలాంటి వెనకబాటుకు గురైన వారికి ఇచ్చిన రిజర్వేషన్ల మీద రాజకీయం చేస్తూ వారి జీవితాలతో ఆడడం ధర్మమేనా ఇది కరెక్టేనా అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి